అందరికీ నమస్కారం అండి. నేను మీ Kona Satish, Chief Life Insurance Advisor, LIC of India. ఈరోజు మీకు ఒక మంచి విషయం తెలియజేయడం కోసం మీ ముందుకు వచ్చాను. చాలామంది మనలో క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించినటువంటి యాన్యువల్ ఛార్జెస్, అలాగే జాయినింగ్ ఫీజులు, ఇట్లా చాలా చాలా ఛార్జెస్ పడుతూ ఉంటాయి. మీకు ఎలాంటి ఛార్జెస్ లేకుండా పూర్తిగా ఉచితంగా ఇచ్చేటటువంటి క్రెడిట్ కార్డు ఒకటి ఉంది, అది LIC క్రెడిట్ కార్డ్. అసలు ఎల్ఐసిలో క్రెడిట్ కార్డ్ ఇస్తారన్న విషయం కూడా చాలామందికి తెలియదు. అయితే ఎల్ఐసిలో కూడా క్రెడిట్ కార్డు వస్తుంది. మన LIC క్రెడిట్ కార్డుకి ఎటువంటి జాయినింగ్ ఫీజు కానీ అలాగే యాన్యువల్ ఫీజు కానీ ఉండదు. మీరు ఏదన్నా కార్డులో లిమిట్ని యూజ్ చేసుకుంటే మీకు వచ్చే బిల్లు మాత్రమే మీరు పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ లేట్గా పే చేస్తే మిగిలిన క్రెడిట్ కార్డ్స్ లాగే ఛార్జెస్ ఉంటాయి. అంతేకాకుండా మిగిలిన క్రెడిట్ కార్డ్స్కి LIC క్రెడిట్ కార్డ్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే, మిగిలిన క్రెడిట్ కార్డ్స్లో ఎలాంటి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండదు. కానీ LIC క్రెడిట్ కార్డ్స్లో మీకు సిగ్నేచర్ కార్డ్ అయితే మీకు ఎయిర్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది, అలాగే ఎయిర్పోర్ట్ లాంజ్ కూడా ఉంటుంది, అలాగే రకరకాల బెనిఫిట్స్ ఉంటాయి, ఆ రివార్డ్ పాయింట్స్ ఉంటాయి. అలాగే మీ యొక్క పాత LIC పాలసీ ప్రీమియం కానీ మీరు LIC కార్డ్ నుంచి కానీ పేమెంట్ చేసుకున్నట్లయితే దాని మీద మీకు 2% ఛార్జ్ కూడా తగ్గుతుంది. అలాగే ఇంకా రకరకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు ఉపయోగపడాలంటే మేము ఇప్పుడు డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది LIC పవర్డ్ బై యాక్సిస్ అనమాట. యాక్సిస్ బ్యాంక్ LIC సంయుక్తంగా ఇస్తున్నటువంటి క్రెడిట్ కార్డు. సో మీకు ఆ లింక్ ఓపెన్ చేసి మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేసుకున్నట్లయితే మీ యొక్క సిబిల్ అండ్ క్రెడిట్ రిపోర్ట్ని బేస్ చేసుకొని మీకు LIC నుంచి క్రెడిట్ కార్డ్ అనేది ఉచితంగా రావడం జరుగుతుంది. Thank you, thank you very much.